తమిళం, తెలుగుతో పాటు పలు భాషల్లో అనేక చిత్రాల్లో నటించి అందరినీ హాస్యపు జల్లుల్లో ముంచిన నటి ఊర్వశి మీకు గుర్తుండే ఉంటుంది. శర్వానంద్ హీరోగా నటించిన ఆడవాళ్ళు మీకు జోహార్లు, సమంత ప్రధాన పాత్రలో నటించిన ఓ బేబీ వంటి సినిమాల్లో నటించిన ఊర్వశి తనకంటూ ప్రత్యేక స్థానాన్ని ఇండస్ట్రీలో నిలబెట్టుకున్నారు. ఎప్పుడు హాస్య పాత్రలోనే కాకుండా సెంటిమెంటును సైతం పండించగలనని నిరూపించుకున్నారు. ఓ బేబీ సినిమాలో విభిన్న పాత్రల్లో నటించి మెప్పించారు. విభిన్న పాత్రలతో ఫిల్మ్ ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న ఊర్వశి ప్రస్తుతం చేతినిండా సినిమాలతో చాలా బిజీగా ఉన్నారు. గతంలో హీరోయిన్ గా పలు సినిమాల్లో నటించి మెప్పించిన ఆమె ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా పలు సినిమాల్లో నటిస్తున్నారు. ప్రత్యేకంగా ఈమె పేరు చెబితే ఎవరు గుర్తుపట్టకపోవచ్చు, గాని తెరపై చూస్తే మాత్రం ఇట్టే గుర్తుపట్టేస్తారు. అక్క, వదిన, తల్లి, పిన్ని వంటి పాత్రల్లో కరెక్ట్ గా సూట్ అవుతారు ఊర్వశి. ఓ బేబీ మూవీలో రాజేంద్ర ప్రసాద్ మరదలుగా నటించి ప్రేక్షకులను హాస్యపు జల్లుల్లో ముంచేశారు. తన నటనతో విమర్శకుల ప్రశంసలు సైతం అందుకున్నారు. సినీ ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని పదిలపరుచుకున్న ఊర్వశి మాత్రమే మనకు తెలుసు. కానీ ఆమె కుటుంబ విషయాలు బయట ప్రపంచానికి అంతగా తెలియవు. ఆమెకు ఓ కూతురుందని, ఆమె పేరు కుంజత అని చాలా మందికి తెలియకపోవచ్చు. కుంజత సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. tejalakshmi పేరుతో నెట్టింట్లో హల్చల్ చేస్తుంది. త్వరలోనే ఆమె హీరోయిన్ గా తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతుంది. ఇటీవల ఊర్వశి తన ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేసిన ఫ్యామిలీ ఫొటోస్ వైరల్ అయ్యాయి. అందులో ఏముంది గొప్ప, ఉత్త ఫ్యామిలీ ఫొటోస్ కి ఎంత బిల్డప్పా అని క్వశ్చన్ మార్క్ మొహం పెట్టకండి. ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ఊర్వశి కూతురు కుంజత ఫోటోలు సైతం షేర్ చేశారు. ఆమె అందచందాలు చూసి అభిమానులు హీరోయిన్ లా ఉందని చెవులు కొరుక్కుంటున్నారు. హీరోయిన్ గా ఇండస్ట్రీలో అడుగు పెట్టొచ్చన్న వార్తలు వినిపించాయి. అనుకున్నట్టుగానే ఆమె త్వరలో తెరంగేట్రం చేయనున్నట్లు సమాచారం. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో ఊర్వశి మాట్లాడుతూ తన కూతుర్ని హీరోయిన్ గా పరిచయం చేస్తున్నట్లు స్పష్టం చేశారు. హీరోయిన్ గా ఛాన్స్ రావడంతో ఆ ప్రాజెక్టును ఒప్పేసుకున్న కుంజత నటిగా తన అదృష్టాన్ని పరీక్షించుకోనుంది. త్వరలోనే ఈ మూవీ రిలీజ్ కానుంది. కేరళ నటుడు మనోజ్ జైన్ ఊర్వశి భర్త. ఇండస్ట్రీలో పరిచయమైన మనోజ్తో కొద్ది రోజులు ప్రామాయణం కొనసాగించిన ఆమె రెండు వేలవ సంవత్సరంలో ఆయన్ను వివాహం చేసుకున్నారు. రెండు వేలవ సంవత్సరంలో ఆయన్ను వివాహం చేసుకున్నారు. వీరికి కూతురు పుట్టగా tejalakshmi అని పేరు పెట్టారు. సాఫీగా సాగిన ఊర్వశి మనోజ్ వైవాహిక దాంపత్య జీవితం ఎనిమిదేళ్లు ఎడబాసింది. మనస్పర్ధల కారణంగా విడాకులు తీసుకుని ఎవరికి వారు జీవిస్తున్నారు. కాగా ఊర్వశి మరో వివాహం చేసుకున్నారు. శివప్రసాద్ అనే వ్యక్తిని ద్వితీయ వివాహం చేసుకుని దాంపత్య బంధాన్ని కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం ఊర్వశి ఇటు తెలుగు అటు తమిళ చిత్రాల్లో విభిన్న పాత్రల్లో నటిస్తూ బిజీగా ఉన్నారు. కాగా ఇటీవలలో ఊర్వశి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిన ఫొటోస్ తెగ వైరల్ అవుతున్నాయి. కూతురు tejalakshmi, కుమారుడు ఇషాన్ మూవీ సెట్లో సందడి చేస్తూ కనిపించారు. ఇదే విషయం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.